థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ వెరీ మచ్ సో పిల్లలు వచ్చినప్పటి నుంచి చాలా నవ్వుతానే ఉన్నారు ఇప్పుడు మాట్లాడే వ్యక్తి గురించి నేను చెప్పేది ఏంటంటే ఆయన వచ్చి మీరు అందరూ చేస్తున్న యోగా పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత కలెక్టర్ గారితో మాట అన్నారు మీరు మాకు పెద్ద వర్క్ పెట్టేశారు వీళ్ళు చేశారు కదా ఇన్స్పిరేషన్ గా తీసుకున్నప్పుడు ప్రతి స్కూల్లోనూ కూడా ఇట్లాంటిది పెట్టాలన్నారు అలాంటి విశిష్ట వ్యక్తి పిల్లల భవిష్యత్తుకు నాంది పలుకుతూ వాళ్లను విద్య కూడా అభివృద్ధి చేసే విశిష్ట వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మరియు హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ ఐటీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఆర్టీజీ ఈనాటి కార్యక్రమ విశిష్టాతిథి శ్రీ నారా లోకేష్ గారిని వారి సందేశం అందజేయవలసిందిగా సాధారణంగా

వేదికపైనున్న శ్రీ ప్రతాప్ రావు జాదేవ్ గారు యూనియన్ మినిస్టర్ ఆఫ్ ఆయుష్ శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు మినిస్టర్ ఆఫ్ ట్రైబల్ వెల్ఫేర్ శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు మినిస్టర్ ఆఫ్ హెల్త్ సిఎం రమేష్ గారు ఎంపీ అనకాపల్లి బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే శ్రీ కాళహస్తి విజయానంద్ గారు చీఫ్ సెక్రటరీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా వైద్య రాజేష్ గారు యూనియన్ సెక్రటరీ ఆఫ్ ఆయుష్ మోనలీస దాస్ గారు యూనియన్ జాయింట్ సెక్రటరీ ఆయుష్ డిపార్ట్మెంట్ మన ఎంటీ కృష్ణబాబు గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ హెల్త్ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన కలెక్టర్లు కమిషనర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు ఇక్కడ గిరిజన పిల్లలు చూస్తే నాకు గుర్తొచ్చేది కమిట్మెంట్ పట్టుదల నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు ఆనాడు మీరు చేసినప్పుడు మేమందరం ఆశ్చర్యపోయాం అంటే ఒక్క పిలుపు మేరకు మీరందరూ కష్టపడి యావత్ భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం మన వైపు చూసే విధంగా చేసినందుకు ప్రభుత్వం తరఫున మీ అందరికీ నా హృదయపూర్వ ధన్యవాదములు ఈరోజు మనందరం గర్వపడాల్సిన రోజు యావత్ భారతదేశం కాదు ప్రపంచం మొత్తం వైజాగ్ వైపు చూసిన రోజు ప్రపంచ చరిత్ర లో ఎప్పుడు లేని విధంగా ఈ రోజు ఒక చరిత్ర సృష్టించారు మా గిరిజన బిడ్డలు దాదాపు ఇరవై ఐదు వేల మంది బిడ్డలు ఒకేసారి సూర్య నమస్కారం చేస్తాం ఇది ఒక వరల్డ్ రికార్డ్ రేపు ప్రకటిస్తారు ఇక్కడున్న పిల్లలందరికీ గౌరవ మంత్రి గారి తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున మా కంగ్రాచులేషన్స్ నేను చెప్పుకుంటున్నా తెలియజేస్తున్నా గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి గారు ఆనాడు గౌరవ మంత్రి గారిని కోరి మీరు ఎప్పుడు జూన్ ఇరవై ఒకటి నాడు యోగా ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తారు ఈసారి మాకు విశాఖపట్నంలో అవకాశం ఇవ్వండి ఎప్పుడు లేని విధంగా యోగా యోగాంధ్రంలో మేము చేసి చూపిస్తామని కోరటం జరిగింది దాంట్లో భాగంగా ఎప్పుడు లేని విధంగా ఐదు లక్షల మంది రేపు యోగాంధ్రలో పాల్గొని ఒక గీన్యూస్ బుక్స్ ఆఫ్ వరల్డ్ రికార్డు కూడా సృష్టించబోతున్నారని ఈ సభా మీ మీ అందరికీ తెలియజేస్తున్నాం యోగా అనేది కేవలం యోగా అనేది కేవలం ఆసనాలు కాదు ఒక వే ఆఫ్ లైఫ్ మనందరికీ క్రమశిక్షణ నేర్పేది నేను కూడా మీ వయసులో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నా చేత యోగా చేపించేవారు పొద్దున లేయాలంటే ఆయన తిట్టుకునేవారిని పొద్దున లేపుతున్న నేను ఒక్క గంట ఎక్కువ పడుకోవచ్చు కదా అని కానీ ఆనాడు ఆయన నాకు నేర్పించిన క్రమశిక్షణ పట్టుదలతోనే ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చా అదే క్రమశిక్షణ పట్టుదల మీ అందరిలో ఉంది ఇది మీరు మరవదు ఏ ఆశయాలతో అయితే మీరు ముందరికి వెళ్ళాలనుకుంటున్నారో ఆశయాలతో మీరు నడవండి ఒక విషయంతో పనిచేయండి మీరు ఏదైతే సాధించాలనుకున్నారో ఆ శక్తి మనలో ఉంది ఉన్న పిల్లలందరూ కోరుతున్నా మనందరం కళలు కానాలి మన కుటుంబం కానీ మన గ్రామం కానీ మన మండలం కానీ నియోజకవర్గం కానీ రాష్ట్రం కానీ దేశాన్ని మార్చాలనే కళలు మనం అందరం కనాలి కానీ కళ్ళ గంటమే కాదు కష్టపడాలి పట్టుదలతో పనిచేయాలి ఏ ఆశలు అయితే మనం పెట్టుకున్నామో అది సాధించాలని ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం గౌరవ మంత్రి గారు సంధ్యరాని గారిని ఈ సభాముఖంగా నేను అభినందిస్తున్నా ఇది ప్రారంభం మాత్రమే మీరే పట్టుదలతో అయితే పిల్లలు మీరు ఇక్కడ ఈ సూర్య నమస్కారం చేశారో మా అందరి పైన బాధ్యత పెరిగింది జూన్ ఇరవై ఒకటి తర్వాత అన్ని ప్రభుత్వ పాఠశాలలో వారానికి ఒక రోజు కంపల్సరీ యోగా చేయాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంటాం జరిగింది గౌరవ కలెక్టర్ దినేష్ కుమార్ గారు కూడా నేను అభినందిస్తున్నా గడిచిన సంవత్సరం నుంచి ఒక అద్భుతంగా ప్రాక్టీస్ మీ అందరి చేపించారు మాస్టర్ గారు కూడా ఒక పట్టుదలతో మీ అందరికీ ట్రైనింగ్ ఇప్పించారు ఒక చరిత్ర ఈ రోజు మీరందరూ సాధించారు దానికి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నిజంగానే ఈ రోజు మనందరం గర్వపడాల్సిన రోజు ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్రులుగా మనం కోరిన అన్ని కోరికలు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీర్చుతున్నారు మనందరం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ప్రైవేటీకరణ జరగకూడదని గౌరవ ప్రధానమంత్రి గారిని కోరితే ఇమ్మీడియట్ గా ప్రైవేటీకరణ ఆపారు మన విశాఖపట్నానికి రైల్వే జోన్ కోరితే రైల్వే జోన్ ఇచ్చారు ఆగిన అమరావతి ప్రజా రాజధాని పనులు ప్రారంభించాలని కోరితే పనులని యుద్ధ ప్రాతిపదికంగా ప్రారంభించారు అంతేకాదు ఉత్తరాంధ్ర అభివృద్ధి చేసేదానికి ఎన్టీపీసీ గ్రీన్ లాంటి అనేక సంస్థలు కావాలని విశాఖపట్నానికి వచ్చి ఏకంగా మనకి సాక్ష్యం చేశారు ఆంధ్ర రాష్ట్రం అన్నా విశాఖపట్నం అన్నా గౌరవ ప్రధాన మంత్రి గారికి చాలా ప్రేమ అందుకే కరెక్ట్ గా ప్రభుత్వం ఏర్పడి సంవత్సర లోపల మన విశాఖపట్నానికి రెండోసారి వస్తున్నారు గౌరవ ప్రధానమంత్రి గారు ఆయనకు ఒక ఈ ఈరోజు మనందరం ఈ గీనీస్ బుక్స్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ ఇచ్చామని మీ అందరు తెలుపుకుంటూ నిజంగానే మిమ్మల్ని అందరూ చూస్తుంటే మిమ్మల్ని అందరూ చూస్తుంటే నా అబ్బాయి గుర్తొస్తున్నాడు దేవాన్స్ మీ అందరిలో ఉన్న పట్టుదల క్రమశిక్షణ దేవాన్స్కి చాలా నేర్పించాల్సిన అవసరం ఉంది మాస్టర్ గారు ఏ ఆదేశాలు అయితే ఇచ్చారో ఒక క్రమశిక్షణ పట్టుదలతో మీరు పాటించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మీరందరూ భారతదేశానికే ఒక దశ ని దశ దిశ నిర్దేశం ఇచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా జై హింద్ అందరు గట్టిగా చెప్పాలి జై హింద్ హింద్ నేను వందే చెప్తాను మీరు మాత్రం చెప్పాలి వందే నమస్కారం వెరీ మచ్ ఫర్ యూ వండర్ఫుల్ అండ్ ఇన్స్పైరింగ్ మెసేజ్ ఆల్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసిన పిల్లలందరిలోనూ నూతన ఉత్తేజాన్ని నింపిన గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ अब मैं मंच पर उपस्थित केंद्र मंत्री महोदय श्री प्रताप राव जाधव से अनुरोध करता हूं कि आगे की कृपया मैंने अमूल्य संदेश दे रिक्वेस्ट ऑनरेबल सेंट्रल मिनिस्टर ऑफ आयुष श्री प्रताप राव जाधव सर टू प्लीज कम फॉरवर्ड एंड गिवाल्यूबल मैसेज आज यहां पर मंच पर उपस्थित नारा लोकेश गारू सत्य कुमार यादव गारू श्रीमती संध्या रानी गारू उपस्थित मंच पर उपस्थित सभी अधिकारीगण और आज यहां पर वर्ल्ड रिकॉर्ड स्थापित करने के लिए उपस्थित हुए सभी हमारे ट्राइबल एरिया के सभी हमारे विद्यार्थीगण सभी भाइयों और बहनों सभी को मेरा नमस्कार आज यहां आकर मुझे बहुत प्रसन्नता है कि एक साथ पच्चीस हजार जो हमारे पहाड़ों में जंगलों में रहने वाले जो हमारे बालक है जो हमारे स्कूल में पढ़ने वाले विद्यार्थी गण है हमारी बेटिया है कि उन्होंने एक वर्ल्ड रिकॉर्ड यहाँ पर स्थापित किया और इसके पहले भी अपने वर्ल्ड रिकॉर्ड स्थापित कर चुका है लगभग 12 सूर्य नमस्कार 15 मिनट के भीतर करके आपने भी गिनीज बुक और रिकॉर्ड यहाँ पर स्थापित किया है मैं आप सभी को बहुत बहुत शुभकामना देता हूं और मुझे खुशी इस बात की है कि ये जो बालक ये जो हमारे विद्यार्थीगण यहाँ पर देखे ये सभी पहाड़ों में जंगलों में रहने वाले लेकिन हम ज्यादातर शहरों में रहते हैं और शहरों के हमारे घर के या हमारे आजू बाजू के बच्चों के तरफ जब देखते हैं तो मुझे